Pura Local.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
సూర్యాపేట జిల్లా అండి, పెనుమాడ మండలం, ధర్మాపురం మాది. బుర్రకథ ఇరవై సంవత్సరాల అని చెప్తూనే ఉన్నాం. మా పెద్దలు కూడా చాలామంది ఉన్నారు. మరి గవర్నమెంట్ మాకు కళాకారులకు ఏదైనా ఒక సాయం చేయాలని కోరుతున్నా. ఒక బస్ పాసులైనా కళాకారులు మనకి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎటన్నా పోవాలని ప్రోగ్రాలు చేయాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. పింఛన్లు కూడా మా కళాకారులకు ఏం లేవు. ఒక బస్ పాసులు ఇస్తే సంతోషం అండి మేడం. మీరైనా జర తెలిస్తే అందరికీ, మన తెలంగాణ రాష్ట్రానికి అందరికీ తెలిస్తే చెప్పండి. కళాకారులు ఎందుకంటే కొద్దిమంది ఉంటారు కాబట్టి ఒక బస్ పాసులు ఇస్తే పలానా గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా ఈ పథకం ఇచ్చింది కళాకారులకని ఎల్లకాలం తలుచుకుంటాం మేడం. ఈ ఒక్క సాయం చేయండి, రేవంత్ రెడ్డి గారు చేయాలని కోరుతున్నాం.
ఎలా అనిపిస్తుంది మరి మీకు మంచి వేదికనిచ్చారు మీ కళను ప్రదర్శించుకోవడానికి?
బాగుంటుంది మేడం. కళాకారులకు కళలు ఎప్పుడు కళకళలాడుతూనే ఉంటాయి. ప- పర్వాలేదు, ఉన్నటువంటి దాంట్లోనే అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు, జనాల మధ్యలో బాగానే ఉంటున్నాయి మేడం. మేము ప్రదర్శించేటువంటి దాంట్లో అంటే కొంతమంది మా దాంట్లో మానేశారు, చదువులు ఇవన్నీ చేస్తున్నారు. కానీ కొంతమంది దీని మీదే ఆధారపడి ఉన్నారు. అటువంటి వారికి ఇటువంటి అవకాశాలు రావటం చాలా అదృష్టంగా ఉంది మేడం. బాగుంది.
ఏం చేస్తారు ఏం చేస్తారు వీటితో మీరు?
చేపలు చేపలు అల్లుకుంటాం.
చేపలు చేస్తారు.
పెండ్లి మీదకి వానికి వస్తాయి, పెండ్లికి లగ్గం అయ్యేటప్పుడు పరుచుకుంటారు.
సో ఇదే పని చేస్తూ ఉంటారా మీరే?
ఇది చేస్తామండి. ఇవి కూడా జాగాలు లేవు, భూములు లేవు, ఏం లేవు. కూలికి పని పోతే మా కడుపు లేకపోతే లేదు. మా కుల కాస్ట్ బేడ బేడబుడిగా జంగాలం. మా భార్య చనిపోయింది, ఇద్దరు కూతురు రమ్మ బిడ్డలు. మాది కసిపికి ఇదే కుల కసిపి సీతకమ్మ సభల చేపలు అల్లుకుంటాము, కథ కథలు చెప్తాము, బుర్ర కథ చెప్తాము.
మీకు వచ్చిన పని
పోతే కూలి పని చేసుకొని బతాం మేమమ్మ. మాకు ఏ భూములు లేవు, జాగాలు లేవు. మాకు పింఛన్లు కావాలి, పింఛన్ లేదు, ఏం లేదమ్మా. నా భార్య చనిపోయింది, నేనున్న అరవై ఏళ్ళకు. నా బాధ గిది. ఇదంతా మాదే కులం అంతా. ఇది కుల సప్తగడు కావాలా మాకు, అందుకోసం వచ్చినాం.
సర్టిఫికేట్ కావాలి.
బేడబడిగా దంగల కులం అది క్యాస్ట్
ఇస్తా అన్నారా? ఇస్తా అన్నారా సర్టిఫికేట్?
ఇస్తాన్నారు. ఇటు దాకా వచ్చినాం, ఇటు ఇటు దాకా వచ్చినాం అన్నట్టు. అందు గురించి వచ్చినాం. మా బాధలకి ఇవి.
ఇది ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారు ఈ కళ అనేది?
నమస్కారం మేడం. మేమంటే ఇప్పుడు నలభై యాభై నుంచి మా నాన్నలు కానీ మా తాతలు కానీ ఇదే పట్టుకున్న వృత్తి. ఇది తాంబూరు అంటారు, ఇది డిమ్కి అంటారు. ఎక్కడైనా చనిపోతే, ఎక్కడ దినాలు అయితే, ఇక్కడ ఏడాది మాసికం అయితే అక్కడ కథ చెప్తాం మేడం. మాకు జాగాలు లేవు, భూములు లేవు, ఏం లేవు. భిక్షాటన చేసుకుని బతున్నాం. కానీ ఇప్పుడు కొంచెం కొంచెం, ఎందుకంటే ప్రభుత్వం ద్వారా కూడా మాకు ఏం పెన్షన్ కావాలి, మాకు వెనక ముందు ఏం సాయం లేదు, వెనక ముందు ఏం లేదు కాబట్టి ఇల్లు వెళ్ళిపోయిన బిచ్చం పట్టుకుని బతున్నాం మేడం. అది కూడా పోదామంటే బాగా మాది మాకే జర లజ్జలాగా ఉంటుంది. ఇవంతా కూలి పని, లేదంటే భిక్షాటన, జాగలు లేవు, భూములు లేవు, ఏం లేవు మేడం.
మరి మీరు ఈ పనే ఎందుకు చేసుకుంటూ వస్తున్నారు అప్పటి నుంచి?
ఇక మా తాతలు కానీ మా నాన్నలు కానీ ఇదే చేసి మేడం, మాకు కూడా ఇదే అలవాటు అయిపోయింది.
అందుకు వాళ్ళు చేస్తున్నప్పుడు నుంచి మీరు ఇదే కొనసాగిస్తూ వస్తున్నారు.
ఇదే కం ఇదే కొనసాగిస్తున్నాం మేడం. ఎక్కడైనా దినాలు అయితే కానీ పోయి కథ చెప్పుకుంటా ఐదు వందలు రెండు వేలు ఇస్తే అవి పుట్ట కట్టుకుంటాం మేడం. మాకైతే ఏం లేదు, జాగలేదు, ఇండ్లు కూడా లేవు మేడం, గుడిసెలనే బతున్నాం. ఇంకా ఇప్పుడు ఈ విధం అయితే మాకు కరెక్ట్ కాదు కదా మేడం.
ఇస్తలేదమ్మా. మా గవర్నమెంట్ నుంచి ఏదన్నా పెన్షన్, కళాకారుల పెన్షన్ వస్తే బాగుంటుంది.
మాకు కూడా పెన్షన్ వస్తే కూడా మాకు కూడా బాగుంటుంది, గవర్నమెంట్ పెన్షన్ వస్తే కూడా మాది మాకు బాగుంటుంది.
మా పిల్లల చదువు కూడా వేగ ఇబ్బందులు అయిపోతున్నాయి అమ్మ. దయచేసి మీకు మన ప్రభుత్వంకు కూడా పెద్దలకు నమస్కారం చేసి చెప్తున్నాం. మా బెడబుడగల సంఘం ఉన్నది. ఈ బెడబుడగ జంగాలం అంటే మేము కథలు చెప్పుకొని జీవధారము సంచార జాతులం, ఊరికి మూడు రోజులు ఊరికి నాలుగు రోజులు బిచ్చగాళ్ళు అంటారమ్మ మమ్మల్ని. మమ్మల్ని బిచ్చగాళ్ళు, గుడిసెలోళ్ళు, ఆ శారదకాలు, మీరు అడక తినేటోళ్ళు, మీకు బిచ్చగాళ్ళు అడుకుంటారా, బిచ్చమెత్తం మీద బట్ట కూడా దానం ఇస్తారమ్మా. ఎన్ని రోజులుగా ఈ సేవ చేసుకుంటే బతకాలంటే మాతో అయితలేదు. మళ్ళీ టీవీలు కూడా వెనకటి కాలంలో వేషం కట్టి కథ చెప్తే ఒక పది పైసలు ఐదు పైసలు టికెట్ పెట్టి మేము కథలు చెప్పినాం, అప్పుడు విన్నారు. ఇప్పుడు ఇంటలేరు ఎవరి కథలు. ఈ యాచకం అనేది కళ్ళ కాంతలేదు మేడం గారు. దయచేసి మీరందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మా బెడబుడిగా జంగాలకు మంచి న్యాయం జరగాలి. మా పిల్లలు చదువుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు మాకైతే చదువు లేదు, మా తాతలకు మా అయ్యలకు మాకు కూడా చదువు లేదు. కొంచెం కొంచెం అక్షర కిరణంలో చదువు నేర్చుకున్న మా పేరు మాకు వస్తుంది మేడం. దయచేసి మీ మీడియా వాళ్ళకు కూడా మేము దయచేసి చెప్తున్నాము, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మమ్మల్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి. ఇందిరమ్మ ఇండ్లు కానీ అగరు మళ్ళీ ఇంకెంత పెన్షన్లు, కళాకారుల పెన్షన్ కూడా లేవమ్మా, జాగలు లేవు, భూములు లేవు. ఊరికి అడక తినాలంటే కూడా పోయిరా పోరా ఓరు బిచ్చగా చేసుకుంటే కష్టం మస్తుకున్నదిరా అట్లా అంటారు. మా సిరిపాటి వేనన్న తరపున మేము జనసంఘం తరపున కూడా వచ్చి ఇక్కడ హైదరాబాద్లో మేము మీటింగ్లో పాల్గొన్నామమ్మ. దయచేసి.
మేము కోయ కోయ బొమ్మల ఆట అనేది ఇది మనకు కళ లేదు, అంతరించిన పేరే కళ ఇది. ముప్పై మూడు జిల్లాల్లో కళ ఇది ఒకటే ఉన్నది. మేము ఈ కళని ఇవి మా తాతలు ఓ తాతల కాంచెల్లి ఇది ఆడుతున్నాము. దీని దీని తీనే దీనితోనే మీ జీవనాధారం గడిపినామమ్మ. ఇప్పుడు ఈ తరానికి ఇప్పుడు ఈ తరానికి చేయాలనుకుంటే దీని బరువు ఉంటుంది, ఒక్కొక్కటి పదిహేను కిలోల వెయిట్ ఉంటుంది. పట్ట బొమ్మ పట్టలేరు, కష్టం ఇది. ఈ కళని పోకుండా ప్రభుత్వం వాళ్ళు కానీ మాకు వాళ్ళు ఎలా ఎలా మనం ఆదుకొని ఎక్కడ కళ పెట్టించి మాకు ఉపాధి కల్పించాలి. మాకు ఇప్పుడే ఆడుతున్నాము, ఇంకా తరాలు కూడా నేర్పిస్తున్నాము. వర్క్ షాప్ కూడా పెట్టినాము, వర్క్ షాప్ నేర్పిస్తున్నాం, ఆ పెడుతున్నాం.
వర్క్ షాప్లు కూడా పెడుతున్నారు.
కష్టం ఉంటుంది, బరువు చూడండి ఒకసారి వెయిట్ బాగా బరువు ఉంటుంది, బాగుంటుంది వెయిట్. ఇట్లా పట్టుకుంటే ఏర్పడుతుంది. పదిహేను కేజీలు పది కేజీల వెయిట్ ఉంటుంది. ఆ కోయాలు కదా మొత్తం కోయ అన్నట్టుగా దీన్ని బట్టి ఇట్లా అడిగాడు, ఇట్లా అడిగాడు ఇట్లా.